Welcome to dot news. నేను ప్రియాంక. అసలే ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో టీడీపీ వైసీపీ మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుంది. దానికి తోడు ఇక పొలిటికల్ హీట్ పెరిగిందనేది వాస్తవం. ప్రస్తుతం ఎన్టీఆర్ జిల్లా గుడివాడ వైసీపీలో ఓ వార్త హాట్ టాపిక్గా ఉంది. కొద్ది రోజులుగా నియోజకవర్గాల్లో మార్పులు చేర్పులు చేస్తున్న వైసీపీ అధిష్టానం గుడివాడ సీటుపై ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. మాజీ మంత్రి కొడాలి నానికి మరోసారి పోటీ చేయడం ఖాయమని వైఎస్ఆర్సీపీ క్యాడర్ ధీమాతో ఉంది. నానికి తప్ప మరొకరికి అవకాశం ఉండదనే చర్చ జరుగుతోంది. ఈ క్రమంలో గుడివాడలో ఓ ఆసక్తికర పరిణామం జరిగింది. పట్టణంలో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలతో తెరపైకి కొత్త పేరు వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ శ్రేణులు శత్రువుగా భావిస్తున్న గుడివాడ ఎమ్మెల్యే మాజీ మంత్రి కొడాలి నానిని తప్పించి ఆయన స్థానంలో వైసీపీ జిల్లా ఉపాధ్యక్షుడు మండలి హనుమంతరావుకు ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగిస్తారంటూ ప్రచారం జరుగుతోంది. హనుమంతరావుకు శుభాకాంక్షలు చెబుతూ సోషల్ మీడియాలో ప్రచారం జరిగింది. ఆయనకు దివంగత వైఎస్ఆర్ కుటుంబానికి వీర విధేయుడుగా గుర్తింపు ఉందని, అది కలిసొచ్చే అంశంగా చెబుతున్నారు. పట్టణంలో ఏర్పాటైన బ్యానర్లతో రాజకీయ వర్గాల్లో నెలకొన్న చర్చ మొదలైంది. ఆ క్రమంలోనే కాబోయే గుడివాడ వైసీపీ అభ్యర్థి హనుమంతరావుకు శుభాకాంక్షలు అంటూ పట్టణంలోని పలు ప్రధాన కూడళ్లలో ఫ్లెక్సీలు వెలిశాయి. గతంలో టీడీపీ నుండి వైసీపీలోకి వెళ్లిన kodali nani, వల్లభనేని వంశీ టీడీపీపై తీవ్రస్థాయిలో విమర్శలు చేయడంతో ఈ ఇద్దరు నేతలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఓడిపోవాలని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టీడీపీ శ్రేణులు కోరుకుంటూ వస్తున్నారు. పార్టీ అధిష్టానం కూడా ఈ ఇద్దరు నేతలపై రాబోయే ఎన్నికల్లో ఢీకొట్టేందుకు బలమైన ఎన్ఆర్ఐ నేతలను దింపింది. వాస్తవానికి గుడివాడ ఎమ్మెల్యే కొడాలి నానికి వైసీపీలో ఎదురులేదు. సీఎం జగన్ వద్ద మంచి పలుకబడి ఉంది. అయితే ఇంతవరకు ఆయనకు టికెట్ ఖరారు చేయలేదు. తాజాగా ఈ వార్తపై kodali nani, హనుమంతరావు స్పందించారు. ఇప్పటి వరకు అభ్యర్థుల్ని, ఇన్ఛార్జీలను ఏడు విడతల్లో జగన్మోహన్ రెడ్డి ప్రకటించారు. అభ్యర్థుల్ని మార్చే చోటే మార్పులు చేర్పులు చేస్తున్నారు. అయితే వైఎస్ఆర్సీపీలో సీట్ల మార్పులు జగన్మోహన్ రెడ్డి చేస్తారని kodali nani అన్నారు. టీడీపీ నేతలు తమ పార్టీ గురించి ఆలోచిస్తే మంచిదని సీరియస్ వార్నింగ్ కూడా ఇచ్చారు. సోషల్ మీడియాలో కొనసాగుతున్నదంతా దుష్ప్రచారమేనని మండలి హనుమంతరావు తెలిపారు. ఎమ్మెల్యే కొడాలి నానికి తనకు అభిప్రాయ భేదాలు ఏవీ లేవన్నారు. ఆయన మాటను దాటి తాను ఏదీ చేయబోనన్నారు. తనకు పదవి, ఇతర ప్రయోజనాలు కావాలనే కోరిక లేదని, వైఎస్ రాజశేఖర్ రెడ్డి కుటుంబానికి విశ్వాసపాత్రుడిగా మాత్రమే ఉంటారని తెలిపారు. తాను పార్టీ లైన్ దాటి వెళ్లనని తేల్చి చెప్పారు. దీంతో ఈ వార్తకు ఫుల్ స్టాప్ పెట్టారు.
Please subscribe dot news.